ముక్తి మార్గం వదిలేద్దామా చెప్పండి? ఒంట్లో బాగుండట్లేదండి, ఈ యోగం అంతా నేను చేయలేదండి, చేయలేనండి, ఈ సాధన నా వల్ల కాదండి. ఎక్కువగా తొంభై తొమ్మిది శాతం నలభై దాటిన వాళ్ళంతా చెప్పేది ఇది. ఇకపోతే నలభై కంటే కింద వాళ్ళు, వాళ్ళని యువకులనే అనొచ్చు, ఎందుకంటే
మధ్య వయస్కులు మధ్య వయస్కులు
మధ్య వయస్కులు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు సమయం లేదండి, మా పిల్లలు పెళ్ళిళ్ళకున్నారు, ముందర అవన్నీ కావాలి, ఆ తర్వాత చూస్తామండి వాళ్ళు. ఇకపోతే ఇంకా చిన్నవాళ్ళు, ఇప్పుడే కదండి మాకు పెళ్ళయింది, మేము ఇంకా జీవితాన్ని చాలా అనుభవించాలి,
అరవై దాటాక ఇక మార్గంలోకి వస్తాం.
వృద్ధులైన తర్వాత చూస్తాం, టైం ఉంటే చూస్తాం, లేకపోతే లేదని వాళ్ళు అంటున్నారు. ఇక బాలకులకి ఏం చెప్తామండి? అప్పుడు ప్రహ్లాదుడు అంటే పిచ్చివాడు కాబట్టి ప్రహ్లాదుడు జ్ఞానం నేర్చుకున్నాడు, మార్కండేయుడు అంతకంటే పిచ్చివాడు కాబట్టి చిన్నప్పుడే జ్ఞానం నేర్చుకున్నాడు. కానీ మనం అంత పిచ్చివాళ్ళం కాదు కదా, మనం చాలా తెలివిగల వాళ్ళం వాళ్ళకంటే. వాళ్ళు పిచ్చివాళ్ళే ఆ జ్ఞానాలన్నీ నేర్చుకుని వాళ్ళ జీవితాన్ని వేస్ట్ చేశారు. మనం తెలివిగల వాళ్ళం, ఈ దేహాన్ని మన ఇష్టం వచ్చినట్టు మనం వాడుకుందాం అనుకుంటున్నాం మనం. వాళ్ళు ఏంటంటే పిచ్చి వాళ్ళు ఏంటంటే తెలివి తక్కువగా ఈ శరీరం అనుభవించడానికని తెలుసుకోక, అయ్యో ఇది అనుభవించడానికి కాదు పరమాత్మని తెలుసుకోవాలి, ఆ యోగం ఈ యోగం చేసి నానా ఇది ఉన్నా. సో ఇప్పుడు మనం ఎటు వెళదాం? వృద్ధులం అయిపోయాం కాబట్టి బాగాలేదు కాబట్టి, ఒంట్లో బాగాలేదు కాబట్టి, ఏసీ వేసుకున్న లోపల ఇన్నాళ్ళు కష్టపడ్డాం కాబట్టి సంపాదించిందంతా కూర్చుని అనుభవిస్తూ సుఖంగా మన జీవితాన్ని వెళ్ళదీసుకుందామా, లేక సమయం లేదని దీన్ని పోస్ట్పోన్ చేద్దామా, లేదా మనకి ఇంకా సమయం రాలేదు, మనం ఇంకా చాలా చిన్నవాళ్ళమని నేర్చుకోవడానికి చాలా టైం ఉందని అనుకుందామా, అసలు ఇది మనకు వద్దే వద్దని అనుకుందామా? ఏం చేస్తే బాగుంటుంది?
చెప్పండి.
ఎక్కువ మటుకు లాస్ట్‌దే ఎక్కువ మటుకు లాస్ట్‌దే వినిపించుకుంటారు.
ఎక్కువ మటుకు
లాస్ట్ మీరేం చెప్పారో దాన్నే పాటిస్తారు.
ఏమని, ఏమిటి లాస్ట్కి చెప్పింది?
లాస్ట్కి ఏం చెప్పారో దాన్నే.
ఇది మనకు అవసరం లేదు
వై
అవసరం లేదు వదిలేద్దాం. సో మనం వదిలేద్దాం, అంతేనా? అంతేనా?
అనుకుంటారు అంతే. అంతే అనుకుంటారు.
అందరి సంగతి కాదు, మన సంగతి ఏంటి?
మన సంగతి మనం ఎక్కడున్నాం అనేది మనకు తెలుసు కదా!
మనం ఎక్కడున్నామో మనకు తెలిస్తే చాలు.
అదేనండి మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏ స్థాయిలో ఉన్నామో దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే స్థాయిలో ఉన్నామా, వదిలేసే స్థాయిలో ఉన్నామా? సరే, ఇక్కడ సత్సంగానికైతే వచ్చాం.
అది ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాల్సిన విషయం.
ఆ అయితే అదే ఎవరికి వాళ్లే ఆలోచించుకోవాలి. అలాగే పరమాత్ముడు కూడా బాబు ఎవరికి వాళ్లే ఆలోచించుకుని ఈ మార్గంలో, కానీ ఇది మార్గం అని చెబుతున్నాడు,
ఎందుకంటే ఆలోచించుకునే శక్తి చక్రం జ్ఞానం మనందరికీ పుస్తకంగా ఇచ్చారు కాబట్టి దాన్ని వాడుకుని చేయి.
ఇచ్చాడు కాబట్టి.
అదే వాళ్ళ విలువేంటో వాళ్ళు తెలుసుకోవాలి.
ఆ అదేంటంటే ఆ విలువ ఇప్పుడు అదే మనిషిగా ఎందుకు పుట్టాడో అంతా మనం చెప్పుకున్నాం కాబట్టి వృద్ధులు తప్పకుండా నాకు శరీర ధ్యాస అందరికీ ఉంటుందండి.
మనిషిగా పుట్టడం ఎందుకు అనేది.
ఒంట్లో బాగా లేకపోవటం అనేది అందరికీ ఉంటుంది. అందరిది శరీరమే, అందరి శరీరం పంచభూతాత్మకమైనదే. ఆ శరీరాన్ని మనం చిన్నప్పుడు ఆల్రెడీ వాడేసుకున్నాం అనేక రకాల అనుభవాల కోసం, పిల్లల కోసం, అలాగే మన ప్రపంచంలో ఉండే మన ఆశలు తీర్చుకోవడానికి ఆల్రెడీ మనం చాలా మటుకు వాడేసుకున్నాం. వృద్ధ వృద్ధాప్య దశకు వచ్చాం. ఈ దశలోనైనా మనం అంతర్ముఖమై ప్రవృత్తి మార్గం నుంచి నివృత్తి మార్గానికి వచ్చి ఈ సమయాన్నైనా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది అని పరమాత్ముడు కోరుతున్నాడు. సో కాబట్టి
ఎందుకంటే ఎందుకంటే సీతమ్మవారు రాముడు చెప్పిన విషయం అనుకున్న బంగ బంగారు లేడి కోసం పరిగెత్తింది కదా. దానివల్ల ఎక్కట్లు ఎవరు పడ్డారు? ఆవిడ పడిందా? సరే, ఆవిడతో ఆడుకో పడ్డారు తర్వాత అది. కానీ ఎక్కువ పడింది ఆవిడే కదా. మేము మనం చేసేది ఏంటంటే, ఈ ఎక్కువ కాలం కనుక మీ లోపల ఉన్న సీతమ్మ లోపల రూపంలో ఉన్న అమ్మ మనసు నా మాట వింటే మనం ఇక్కట్లు పడటం ఖాయం.
శక్తి, ఎస్, అది గరుడు పురాణంలో ఏమి ఇక్కట్లు పడుతున్నామో చెప్పడం జరిగింది. మనం అనుకుంటాం అంత పుణ్యం చేసామండి, నేను న్యాయంగా సంపాదించాను. అరే రామా, శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే నువ్వు ఎంత న్యాయంగా సంపాదిస్తున్నా వంద రూపాయలు సంపాదిస్తే అందులో ఇరవై ఐదు రూపాయలు మాత్రమే నీవని గుర్తుంచుకో. మిగతా డెబ్భై ఐదు రూపాయలు నీ కోసం నువ్వు గనక ఖర్చు పెట్టుకుంటే అది నువ్వు అన్యాయంగా ఖర్చు పెట్టుకుంటున్నట్టు లెక్క అని శాస్త్రం చెబుతుంది.
ఇరవై ఐదు మాత్రమే నీది, మిగతాది అందరికీ పంచి ఇచ్చేసేయాలి. నువ్వు వెళ్ళేటప్పటికీ, ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పటికీ మిగతా నీ సొమ్ము సొమ్ము ఎంత ఉన్నదో దానిని పంచి అందరికీ పంచిచ్చేసి నీవు శరీరాన్ని కూడా ఇక్కడికే త్యజించి అతి తేలికగా నువ్వు పరమాత్ముని చేరటానికి వీలుగా ప్రయాణం చేయాలని మన గరుడ పురాణం చెబుతుంది.
ఆ ఇరవై కూడా
కాబట్టి ఇన్నాళ్ళు మనం ఎవరికి ఇచ్చామో ఇవ్వలేదో అది తర్వాత సంగతి. వృద్ధాప్యంలో అయినా మన ఇష్టం వచ్చినట్లుగా ధారాళంగా మంచి సత్కర్మల కోసం, యజ్ఞ యాగాదుల కోసం, జప తపాదుల కోసం మన యొక్క ధనాన్ని వినియోగిస్తూ మనం ఆధ్యాత్మిక మార్గంలో కొద్దో గొప్ప యోగ మార్గంలో మనం ప్రాణాలని గనక
ఉత్కమణ
ప్రాణ ఉత్క్రమణ సమయంలో ఆ భగవంతుని కనుక స్మరిస్తూ కనుక స్మరిస్తూ జీవితాన్ని ముగించినట్లయితే మన మానవ జన్మకు వచ్చినటువంటి సార్థకత పొందుతామని చెబుతుంది.
కొట్టు
అయితే ఇది మీ అమ్మాయి అన్నట్లుగా ఎవరి ఇష్టానుసారం వాళ్ళది కదా. నా ఇష్టం అండి, నేను ఎలా చేసుకుంటాను అంటే అలాగే మనం దానికి ఎవరు బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. అయితే ఎవరిష్టం వాళ్ళది అని మరి ఇంతమంది జ్ఞానులు, ఇంతమంది గురువులు ఎవరిష్టం వాళ్ళది అని వదిలివేయకుండా ఎందుకు మళ్ళీ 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 వాళ్ళకి ఓపిక లేకపోయినా, రామకృష్ణ పరమహంస క్యాన్సర్ వచ్చినా సత్సంగం చేసేవాడు, రమణ మహర్షి వీపులో పుళ్ళు పడ్డా సత్సంగం చేశాడు. అలాగే అనేక ఈ వశిష్ఠుడు, వాల్మీకి వీళ్ళందరూ ఆశ్రమాలు నడిపి అందరికీ కూడా ఈ సత్సంగాలు, ఈ యొక్క పరమాత్మ విశిష్టతలు చెప్పడానికి అనేక రకాలైనటువంటి గ్రంథాలు రాశారు.
ఆయన వశిష్ఠు వశిష్ఠుడు వంద మంది కొడుకులు చంపేశారు.
మరి వాళ్ళందరూ
ఆయన ధర్మం వాళ్ళు
ఎవరిష్టం వాళ్ళ ఎవరిష్టం వాళ్ళదని ఎందుకు వాళ్ళు వదిలేయట్లేదు? మన్ని వదిలేయాలి కదా. ఏమండి, నా ఇష్టం అండి, నేను ఎట్లయినా చేసుకుంటాను, నువ్వెవతివి నాకు చెప్పడానికి అని అంటున్న అంటాం. అట్లాంటి వాళ్ళని కూడా వదిలేయకుండా ఎందుకు వీళ్ళు మళ్ళీ మళ్ళీ చెబుతున్నారు? వాళ్ళకి తెలుసు వాళ్ళ మాటలన్నీ వృధా అని, ఎవడు వింటలేదని. చెవిటివాడు ముందు శంఖం ఊదటం అనే ఓ సామెత ఉంది. అయినా సరే వాళ్ళు చెబుతున్నారు. మరి వాళ్ళు ఎంత బుద్ధి లేని వాళ్ళు అయినా ఉండాలి, మరి బుద్ధి ఉన్న వాళ్ళ బుద్ధి లేని వాళ్ళ తెలియట్లేదు. ఇది పైగా వాళ్ళు ఎంత
చచ్చి మంది ఆలోచించమని చెప్తాను అంతవరకు మిమ్మల్ని విమర్శించదు.
అంతవరకే ఎవరిని విమర్శించట్లేదు.